వరలక్ష్మి వ్రతం పూజ కోసం నేను ఇలా రెడీ అయ్యాను. ఇలా రెడీ అయ్యి తర్వాత పూజకి డెకరేషన్ అవన్నీ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇలా నేను పూజకి పువ్వులు అవన్నీ ఇలా నేను గులాబీలు, చామంతీలు తీసుకున్నాను. ఇలా డెకరేషన్ చేశాను. వర లక్ష్మీదేవికి అయితే ఇలా కింద ఎత్తు పెట్టేసి పువ్వుల చుట్టూ పెట్టేసి ఇలా డెకరేషన్ చేశాను. నేనైతే ప్రసాదంకి గారెలు వేసాను, పులిహోర, నెక్స్ట్ బెల్లం పాయసం చేశాను. నెక్స్ట్ కొమ్ము శనగలు వండా, కొమ్ము శనగలు కూడా ఉడకపెట్టి దానికి పోపేశాను. వన్ నాట్ ఎయిట్ మంత్రాలు చదివాను. వన్ నాట్ ఎయిట్ మంత్రాలు చదివి వన్ నాట్ ఎయిట్ నా దగ్గర కలువ పువ్వులు ఉన్నాయి, వాటితో పూజ చేశాను.
నమ ఓం వారుణాయ నమ ఓం హేమమల్యాయ నమ ఓం ధనధాన్య కర్తాయ నమ ఓం సిద్ధాయ నమ ఓం స్నేహ సౌమ్యాయ నమ ఓం శుభప్రదాయ నమ ఓం నృపవేశ్య గతానందాయ నమ ఓం వరలక్ష్మాయ నమ ఓం వశప్రదాయ నమ ఓం సుభయాయ నమ ఓం శ్రీ ప్రకాయ నమ ఓం సముద్రతనయాయ నమ ఓం జయాయ నమ ఓం మంగళధ్యేయాయ నమ ఓం విష్ణు వక్ష స్థితాయ నమ ఓం విష్ణుభక్త ప్రసన్నాయ నమ ఓం నారాయణ సహస్రాక్షాయ నమ ఓం దర్భ్యాయ నమ ఓం దేవాయ నమ ఓం సర్వోత్రత వాహవార్యాయ నమ ఓం నవదుర్గాయ నమ ఓం మహాకాలాయ నమ ఓం బ్రహ్మ విష్ణాయ నమ ఓం సింహాత్మకాయ నమ ఓం త్రికాలజ్ఞాయ నమ ఓం సప్తమ్యాయ నమ ఓం భువనేశ్వరాయ నమ ఓం అష్టోత్తర శతనామ సమర్పయామి.
అలానే గాజులు కూడా ఉన్నాయి, ఆ గాజులతో కూడా అక్కడ పెట్టేశాను. నేను కొత్త సారీ ప్రతి ఇయర్ మొక్కుతున్నాను. ఈ సారీ నేను మొన్న తీసుకున్నాను, ఆ సారీ కూడా మొక్కుకున్నాను. అలాగే వినాయకుడు వినాయకుడిని పసుపు ముద్దతో తయారు చేసి వినాయకుడి పూజ కూడా ఫస్ట్ చేసి తర్వాత ఏమో వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ ఆఫీస్ టైం అయిపోతుందని నేను ఈరోజైతే ఫోర్ థర్టీకి లేచి నేను ఏమేమి చేద్దాం అనుకున్నానో అవన్నీ రెడీ చేశాను. రెడీ చేశాక తర్వాత పువ్వుల్ని మంచిగా దేవుడికి సర్దేసిన తర్వాత ఇలా నేను పీ పీట కింద పెట్టి చుట్టూ సర్దాను. మనం ఎంత డెకరేషన్ చేసామని కాకుండా మన మనసుకి ఎంత ప్రశాంతంగా పూజ అయ్యింది, ఎంత మనం అనుకున్నట్లు ఎంత మంచిగా అయ్యిందో ఆ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది మనకు కూడా. నేను అలానే అనుకున్నాను, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి అవుతాయో లేదో అనుకున్నాను, కానీ చాలా బాగా అయ్యింది.